నమస్కారం అండి, నేను డాక్టర్ Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas health tube health YouTube ఛానల్కి మీకు స్వాగతం. సో మన దగ్గరికి ఎవరికన్నా, నా దగ్గరికి ఎవరిన ఎవరిని వచ్చినప్పుడు వాళ్ళకి లైఫ్ స్టైల్ కరెక్షన్లో భాగంగా మనం ఏం చెప్తామంటే, డైట్ మీరు చేయండి, అంతకంటే ముఖ్యమైనది ఎక్సర్సైజ్. మీరు డైట్ చేయలేకపోతే కూడా ఎక్సర్సైజ్ మీరు కంటిన్యూస్గా చేయడం అనేటటువంటిది ఎంతో ఎంతో విలువైనటువంటి అలవాటు. అది అలవాటు చేసుకోండి. అది అలవాటు చేసుకున్నట్లయితే మీరు ఒకటి రెండు రోజులు ఎక్కువ తిన్నా, మీరు డైట్ చేయడం మీకు కష్టమైనా, రైస్ ఆపడం మీకు కష్టమైనా, మీరు దాన్ని ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలరు అని. సో మేము ఎక్సర్సైజ్ చేస్తామండి, రోజు గంట సేపు నడుస్తామండి అంటే మీరు నడిచేది హెల్త్ గురించి కదా, హెల్త్ పారామీటర్స్లో కనిపించాలి మీరు నడిచేది. అంటే మీకు షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, బరువు కానీ మీరు తగ్గకపోతే మీరు చేసేది ఉపయోగం లేనట్టే లెక్క. సరే, ఎక్సర్సైజ్ చేయమంటారు, మరి walking ఎక్సర్సైజా అంటారు. సో walking అనేది ఎక్సర్సైజ్ కాదు, రెండు వేరే వేరే పదాలు కదా. ఇది నడక, రెండోది వ్యాయామము. నడక వ్యాయామము అనేది రెండు వేరే వేరే పదాలు పెట్టారు కదా ఒకటి. కానీ స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా నడకతో మొదలు పెట్టవచ్చు, దాని తర్వాత దాన్ని పెంచుకుంటూ పోవచ్చు. నడక నుంచి ఫాస్ట్గా నడవడం, ఫాస్ట్గా నడక నడవడం దగ్గర నుంచి మెల్లగా పరిగెత్తడం, అట్లా ట్రెడ్మిల్ చేయడం, ఇట్లాంటివి ఇంక్రీజింగ్ గ్రే ఆర్డర్లో పెంచుకుంటూ పోయినట్లయితే అది మీకు నిజంగా ఎక్సర్సైజ్ అవుతుంది తప్ప walking అనేది ఎక్సర్సైజ్ కాదు. కానీ మొదలుపెట్టే వాళ్ళు walking చేస్తారు కదా, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు walking చేయడంతో స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడు వాళ్ళకు ఒక పారామీటర్ కావాలి. దానికి ఏం చేశారు, పదివేల అడుగులు నడవడం అని. సో ఈ పదివేల అడుగులు మీరు రోజుకి నడవగలిగితే దాంతో మీకు హెల్త్ హెల్త్ పారామీటర్స్ పెరుగుతాయి అని. అంటే రోజుకి మీ దైనందిన జీవితంలో భాగంగా మీరు అసలు ఎంత ఎన్ని అడుగులు వేస్తారు అని మీరు కనుక మీరు కౌంట్ చేయగలిగితే అది మనకు ఒక పారామీటర్ కింద వస్తుంది. మీరు రోజు పొద్దున్నే లేచి నడవగలిగితే ఇంకా మంచిది. మీరు అలా నడవలే, అది కూడా నడవలేని పరిస్థితుల్లో కనీసం రోజుకు పదివేల అడుగులు నడవండి అన్నారు. కానీ మీరు అసలు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే నేను పదివేల అడుగులు నడిచేసి నేను చాలా బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నానంటే కూడా అది కాదు. సో మొదట స్టెప్ రోజుకు పదివేల అడుగులు నడవడం, తర్వాత స్టెప్ మీరు బయటికి వెళ్ళి గంట సేపు నడవడం, ఆ తర్వాతవి నేను చెప్పినట్టుగా ఫాస్ట్గా కొంచెం ఫాస్ట్గా నడవడం, స్లోగా పరిగెత్తడం, అది స్లోగా పరిగెత్తడం అనేది ఎక్కువసేపు చేయడం, ఇవి గ్రడేషన్ అన్నమాట. ఈ పదివేల అడుగులు అన్నాం కదా, ఇది ఫస్ట్ స్టెప్. ఈ పదివేల అడుగులు కూడా చేయలేమండి. ఇప్పుడు కొంతమంది వస్తారు, రోజుకి ఏడు వేలు అడుగులు నడుస్తున్నానండి, రోజుకు రెండు వేలు అడుగులు నడుస్తున్నానండి, ఇట్లా రకరకాలు. సో వీటి గురించి ఒక స్టాండర్డైజేషన్ కావాలని చెప్పేసి అమెరికాలో ల్యాన్సెట్ అని ఒక ప్రఖ్యాత రెస్పెక్ట్ఫుల్ రెస్పెక్టెడ్ జర్నల్ ఉన్నది. దాని పేరు ల్యాన్సెట్ అంటారు. దాన్ని ఏంటంటే మొత్తం జనరల్ మెడిసిన్ దగ్గర నుంచి కార్డియాలజీ దగ్గర నుంచి సమస్తం అన్ని ఫ్యాకల్టీస్ ఆఫ్ మెడిసిన్ కూడా దీంట్లో పేపర్ రాస్తారు వాళ్ళు. ఎందుకంటే ప్రెస్టీజియస్ జర్నల్, వాళ్ళు కనుక మీరు రాసింది యాక్సెప్ట్ చేసినట్లయితే అది జనాలు ఇంప్లిమెంట్ చేయడానికి పనికొచ్చేది అన్నటువంటి ఒక స్టాంప్ గల ఒక అది విశ్వవిఖ్యాత జర్నల్, అంటే ఒక పత్రిక అనుకోండి. దాని పేరు ల్యాన్సెట్. దాంతోనే ల్యాన్సెట్ పబ్లిక్ హెల్త్ అని ఒకటి ఉంది. దాంట్లో ఈ మధ్యన దీని గురించి ఒక మంచి ఇంట్రెస్టింగ్ పేపర్ వచ్చింది. దాని గురించి ఈ వీడియో చేస్తున్నా. అది ఇంతకేమిటంటే వాళ్ళు ఏం చేశారు, ఎన్ని అడుగులు ఎన్ని వేల అడుగులు నడవాలి దీని మీద ఆల్రెడీ ఒక స్టడీస్ చేస్తున్నవి ఎన్ని అని చూశారు. అవి ఇరవై నాలుగు స్టడీలు చేయబడ్డాయి వీటి మీద. ఆ ఇరవై నాలుగు స్టడీల్ని వీళ్ళు తీసుకుని దాని మీద మళ్ళీ అధ్యయనం చేశారు. దాని పేరు ఫస్ట్ది అనాలిసిస్, రెండోది మెటా అనాలిసిస్ అంటారంటే ఈ అనాలిసిస్లోనే ఇరవై నాలుగు సైంటిస్టులు ఇరవై నాలుగు రకాలుగా వాళ్ళ వాళ్ళ ప్రోస్ కాన్స్ ఇచ్చారు. సో వాటన్నిటిని అనలైజ్ చేసి మళ్ళీ చెప్పేదాన్ని మెటా అనాలిసిస్ అంటారు. అది వీళ్ళు చేసింది. ఇప్పుడు ఈ ల్యాన్సెట్ పబ్లిక్ హెల్త్ వాళ్ళు ఏం చేస్తారు, అసలు నడవకపోవడం, రెండు వేల అడుగులు నడిచేవాళ్ళు, ఏడు వేల అడుగులు నడిచేవాళ్ళు, పదివేల అడుగులు నడిచేవాళ్ళు, ఇట్లా వీళ్ళని నాలుగు కేటగిరీల కింద డివైడ్ చేసి వాళ్ళని వాళ్ళు కంపేర్ చేసి చూశారు. వాళ్ళని ఎంతో ఏంటంటారంటే ఆశ్చర్యంగా వాళ్ళని ఆశ్చర్యపరిచే విధంగా ఈ రిజల్ట్స్ ఉన్నాయి. ఒక రకంగా మనకి చాలా ఎంకరేజింగ్గా కూడా ఉన్నాయి. ఇవేంటి చెప్పమంటారా? ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే నడవని వాళ్ళకంటే నడిచేవాళ్ళు చాలా చాలా బెటరు, అది ఇక దాని గురించి చెప్పనక్కర్లా. ఈ నడిచే వాళ్ళలో కూడా రెండు వేల అడుగులు నడిచేవాళ్ళు, ఏడు వేల అడుగులు నడిచేవాళ్ళు, అంటే పదివేల అడుగులు నడిచేవాళ్ళు అది బెస్ట్ కేటగిరీ, పడుకునే వాళ్ళు అసలు నడవని వాళ్ళు వర్స్ట్ కేటగిరీ. ఈ మధ్య ఉంటారు చూసారా, వీళ్ళని స్టడీ చేశారు తెలివిగా. ఎందుకు పదివేల అడుగులు నడిస్తే డెఫినెట్గా ఎలాగో బెనిఫిట్ ఉంటుంది. అసలు ఏమీ నడవని వాళ్ళకి అధ్వానం, వాళ్ళ గురించి మాట్లాడక్కర్లేదు మనం, you don't need to study them. ఈ మధ్యస్థంగా ఉంటారు చూసారా, రెండు వేల నుంచి ఏడు వేలు వీళ్ళని స్టడీ చేశారు. అప్పుడేం తెలిసింది, రెండు వేల అడుగులు చేసే వాళ్ళకంటే ఏడు వేల అడుగులు రోజుకి నడిచే వాళ్ళలో యాభై శాతం వాళ్ళు చనిపోయే రిస్క్, హార్ట్ అటాక్ వల్ల చనిపోయే రిస్క్ తగ్గుతోంది. ఎంత నిజంగా యాభై పర్సెంట్ అంటే పది మంది కనుక చనిపోయేటట్లుంటే వాళ్ళు కనీసం రోజుకి ఏడు ఐదు ఏడు వేలు అడుగులు వాళ్ళు నడవగలిగితే అలా సగానికి సగం మంది కాపాడబడతారు చావు నుంచి. అది ఎంత బిగ్ స్టేట్మెంట్ మేక్ కదా. ఇది సైన్స్, ల్యాన్సెట్ పబ్లిక్ హెల్త్ ఇచ్చినటువంటి డేటా ఇది. రెండు, హార్ట్ అటాక్స్ వాళ్ళకి తగ్గుతున్నాయి. హార్ట్ అటాక్ వల్ల హార్ట్ అటాక్ వల్ల చనిపోవచ్చు, లేదా హార్ట్ అటాక్ రావడం కూడా తగ్గచ్చు, అంటే చావు లేకుండా మైల్డ్ హార్ట్ అటాక్స్ అన్న అవి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుతున్నాయి. ఇంకా ఆశ్చర్యకర ఆశ్చర్యం చేయగల విశేషం ఏంటంటే ముప్పై ఏడు శాతము క్యాన్సర్ తగ్గుతోంది.
షుగర్ తగ్గుతోంది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే డిప్రెషన్ ఉన్న వాళ్ళకి, మానసిక కొంచెం డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి, యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి, వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ చూస్తున్నారు. ఇరవై రెండు శాతం మందిలో వాళ్ళకి మానసిక ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి. సరే, మరి డెబ్బై ఐదు ఏళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ప్రధాన ప్రాబ్లం ఏంటి, వాళ్ళు పడిపోతుంటారు. వాళ్ళకి కాళ్ళలో స్పర్శ తగ్గడం వల్ల, కాళ్ళ కండరాల్లో బలం తగ్గడం వల్ల, బ్యాలెన్స్ సరిగ్గా వాళ్ళకు ఉండక వాళ్ళు పడిపోతుంటారు. అవి కూడా ఇరవై ఏడు శాతం మందిలో తక్కువ జరగడం చూశారు. అంటే ఏమిటి, మీరు నడుస్తున్నారు సరే, ఆ నడవడం ఇరవై రెండు వేల నుంచి ఏడు వేల అడుగులకి పెంచారు అనుకోండి, ఎంతో చాలా చాలా గొప్ప మీకు బెనిఫిట్స్ వస్తున్నాయి. మృత్యు నుంచి కాపాడబడుతున్నారు, క్యాన్సర్ ఇట్లాంటివి కూడా మీకు తగ్గుతున్నాయి. ఇదే రెండు వేల నుంచి ఏడు వేల అడుగులు వస్తేనే ఇంత ఉంది కదా, రెండు వేల అడుగుల నుంచి పదివేల అడుగులకి వెళ్తే ఇప్పుడు యాభై శాతం తగ్గుతున్న మృత్యు రిస్క్ యాభై పదివేల అడుగులు వేస్తే ఇంకెంత తగ్గుతుంది? స్టడీ చేయలేక అని చెప్తున్నాను. సో నడక అనేది అంత ముఖ్యమైనది అనడంలో దీనిలో ఎలాంటి అనుమానము లేనటువంటి ఈ స్టడీ. ఎందుకు మెటానాలిసిస్ పైగా. సరేనండి, ఇప్పుడు మీరు రెండు వేల అడుగులు అంటారు, ఏడు వేల అడుగులు అంటారు, పదివేల అడుగులు, మాకు ఎలా తెలుస్తుంది, మేము ఎలా కనుక్కు రోజు ప్రతి అడుగు లెక్క పెట్టుకోమంటారా? నెక్స్ట్ క్వశ్చన్. మీరు లెక్క పెట్టక్కర్లా, ఒక వాచ్ పెట్టుకోండి. సో ఈ ఇప్పుడు స్టెప్ కౌంటర్ నాలుగు వేలకి మూడు వేలకు కూడా వాచీలు దొరుకుతున్నాయి. లేకపోతే ఇంకా జస్ట్ ఊరికే స్టెప్స్ కౌంటర్స్ కూడా దొరుకుతున్నాయి. అట్లాంటిది ఒక చీప్ది మీరు కొన్న ఇది మీకు ఒక మీ మందుల మీద మీ ఆరోగ్యం మీద మీరు చేసుకున్న ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. సో ఒక స్టెప్ కౌంటర్, ఒక వాచ్ మీరు కనుక పెట్టుకున్నట్లయితే, ఇది నేను స్ట్రాపే చూపించిన వాచ్ చూపించలేదు అనుకుంటారేమో. సో ఇది ఆఫ్ కోర్స్ ఇది యాపిల్ వాచ్ అనుకోండి, ఇది దీంట్లో స్టెప్ కౌంటర్ ఉంటుంది. అట్లా రకరకాల స్టెప్ కౌంటర్స్ వచ్చాయి ఇప్పుడు. సో స్టెప్ కౌంటర్ మీరు పెట్టినట్లయితే అది చెప్తుంది మీకు, మీరు పొద్దు నుంచి రాత్రి దాకా ఎంతసేపు ఎన్ని అడుగులు నడిచారు, ఎన్ని క్యాలరీస్ కాల్చారు. అక్కల మన స్టెప్స్ గురించి మాట్లాడతాం, ఎన్ని స్టెప్స్ కౌంట్ చేస్తారు అనేది మీకు వాచ్ చెప్తుంది. సో ఇది పెట్టుకోండి. సో నిన్న నేను రెండు వేలు అడుగులు నడిచా, ఇవాళ మూడు వేలు నడుద్దాం, రేపు నాలుగు వేలు నడుద్దాం, ఎల్లుండి, ఇట్లా మెల్లమెల్లగా పెంచుకుంటూ పోతుంటే మీకే ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మీరు ఆ నడక ఎంజాయ్ చేయడం మీరు కనుక అలవాటు చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం తెచ్చుకోవడానికి మీరేం చేయక్కర్లా, జస్ట్ ఒక బయట ఎర్లీ మార్నింగ్ మంచి పార్కులోనో లేకపోతే ఎక్కడైతే ఆహ్లాదకరంగా ఉండేటటువంటి చెట్లు ఉంటాయో అట్లాంటి చోట మీరు పొలాల గట్టునో పల్లెటూళ్ళలో ఎక్కడో అక్కడ మీరు నడవగలిగితే ఆటోమేటిక్గా మీకు ఆరోగ్యం వస్తుంది. ఆటోమేటిక్గా మీకు డిప్రెషన్ సిమ్టమ్స్ తగ్గుతాయి, క్యాన్సర్ తగ్గుతుంది, చావు నుండి యాభై శాతం మీరు కాపాడగలుగుతారు. ఎందుకంటే అష్యూరెన్స్ ఏం కావాలి చెప్పండి. సో ముందు వాచ్ కొనుక్కోండి, వాచ్ కొనుక్కొని బీరువాలో పెట్టుకోకండి, అది చేతి మీద పెట్టుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్. అది కొన్నిట్లయితే నిద్ర కూడా మీకు కొలిచే వాచ్లు ఉన్నాయి, మీ నిద్ర క్వాలిటీ ఎలా ఉంది పెంచి చూపించే వాచ్లు కౌంటర్స్ ఉన్నాయి. సో ఇట్లాంటిది మీద దాని మీద ఒక్కదాన మీరు కాస్త మూడు నాలుగు వేలు ఇన్వెస్ట్ చేసుకోండి. చేసినట్లయితే మీ ఆరోగ్యము ఎంత మారుతుందో మీరే గమనిస్తారండి. ఇది ఇవాళ వీడియో యొక్క సందేశం. నమస్కారం.